ఎలక్షన్ అప్పుడు ఏం మాట్లాడినా ఎలక్షన్ టైంలో మనం ఎన్నైనా మాట్లాడచ్చు, ఎన్నైనా విమర్శించవచ్చు. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, గెలిచిన తర్వాత ఒక సీఎంగా ప్రజల బాధ్యత, ప్రజలుగా అన్ని పార్టీల ప్రజల్ని సమానంగా చూడడం ఒక సీఎం బాధ్యత. కానీ అది చంద్రబాబు నాయుడు ఇప్పుడే కాదు, ఇంతకుముందు సీఎంగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ప్రజల్ని సమానంగా చూడలేదు చంద్రబాబు నాయుడు అనేది మనందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ ఈవీఎంతో గెలిచిన ఈవీఎం సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పుడు వైసీపీకి ఓట్లు వేశారని వైసీపీకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో అవ్వ తాత వితంతులకు వాళ్ళందరికీ కూడా పెన్షన్లు కట్ చేస్తున్నారు. ఈరోజు చాలామందికి పెన్షన్స్ ఇవ్వలేదు. 7,000 ఇవ్వాల్సిన పెన్షన్ని ఇవ్వకోకుండా చాలామందికి వైసీపీకి అనుకూలంగా ఉండే వాళ్ళకి పెన్షన్స్ నిలిపేసినారు. కానీ ఇదైతే చాలా దుర్మార్గము. ఎందుకంటే ఇలా ఒక ప్రజలు ఒకవేళ ఎన్నుకోయిన తర్వాత ఓటములు గెలుపులు సహజము. కానీ గెలిచిన తర్వాత ప్రజలందరినీ సమానంగా చూడడము ఒక సీఎం బాధ్యత అనేది చంద్రబాబు నాయుడు ఇప్పుడే కాదు ఎప్పటికీ ఇంకా తెలుసుకోలేడు. అయినా కూడా చంద్రబాబు నాయుడు కొంచెం కూడా కరుణ లేకోకుండా, కరుణ దయ లేకోకుండా అవ్వాతాతలకి పెన్షన్లు నిలిపేయడం అనేది ఇప్పుడు సర్వత్రా విమర్శలకు దారితీస్తుంది. మరి అయినా కూడా విమర్శలకు పవన్ కళ్యాణ్ కూడా దీనికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేస్తున్నారు. మరి ఇంకా మనం ఏం చేస్తాం? ఎందుకంటే ప్రతిపక్ష ప్రశ్నించే హక్కు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ప్రజలు వాళ్ళని గెలిపించారు. కాబట్టి ఇప్పుడు ప్రజలే ప్రశ్నించాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించాలంటే చాలా టైం పట్టేటట్టుంది, ఇంకా బయటకు వచ్చేటట్లు లేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే కోలుకోవడం లేదు. ఎందుకంటే మొన్న ముందుసారి బంపర్ మెజారిటీతో 151 సీట్లతో గెలిచి సడన్గా అసలు ఏమైందేమో తెలియదు కానీ, ఎవరి మాయ జరిగిందేమో తెలియదు కానీ 11 సీట్లకు 11 సీట్లకు వచ్చేసరికి ఎవరికైనా చాలా కొంచెం బాధ ఉంటుంది. దాని నుంచి కోలుకునేసరికి టైం కూడా పడుతుంది. కానీ ఈ చంద్రబాబు నాయుడు ఇలా ప్రజలకు మాత్రం అవ్వాతాతలను ఇబ్బంది పెట్టడం మాత్రం చాలా ఇది మంచి పద్ధతి కూడా కాదనిపిస్తుంది. మరి చంద్రబాబు నాయుడు మరి ప్రజల్ని తొందరగా రోడ్డు మీదకి ప్రజల్ని తీసుకొచ్చేటట్టున్నారు. మరి చూడాలి ఇంకా రాబోయే రోజుల్లో రోజు రోజుకి ఎలా అవుతుందో.